హలో దోస్తులు, welcome to funny pranks. ఈరోజు మనం చేసే ప్రాంక్స్ మస్తు ఉంటాయి. వీడియో ఎండ్ వరకు చూడండి. కెమెరామ్యాన్ యాదమూలకు పోయి తెలకుండా వీడియో తీస్తాడు, మీరు చూసి ఎంజాయ్ చేయండి. ఎప్పుడు సిటీలోనే ప్రాంక్స్ చేసి చేసి మీకు మాకు బోర్ వస్తుంది. అందుకు కొత్తగా పల్లెటూరుకు వచ్చినాం ఫ్రెండ్స్. ఈ పల్లెటూరోళ్ళు ప్రాంక్స్ని ఎలా తీసుకుంటారు, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఎట్లుంటాయో చూద్దాం ఈరోజు. నువ్వు ఆ మూలకు పోయి వీడియో షూట్ చేయిపో. ఫ్రెండ్స్, మొదటి ప్రాంక్ ఏంటంటే, నేను ఈ డబ్బుల్ని రోడ్డు మీద పాడేసి పక్కకుంటా. ఆ డబ్బులు చూసిన వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారు ఏంటి అనేది వీడియో షూట్ చేద్దాం.
అయ్యి, ఈడెవరో డబ్బులు పాడేసుకున్నారే. అమ్మయ్యా, మస్తు డబ్బులు దొరికినాయి నాకు ఈరోజు.
ఆంటీ, ఆ డబ్బులు మీవేనా?
అమ్మో, చూసినాడా డబ్బులు తీసుకునేది? అవును, నా డబ్బులే పాడేసుకున్నా.
ఏంది, అవి మీ డబ్బులా?
అవును, నా డబ్బులే. పొద్దున ఇక్కడికి వెళ్ళొచ్చినప్పుడు పాడేసుకొని పోయినాను. ఇప్పుడు ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ వస్తే ఈడ దొరికినాయి.
లేదా ఆంటీ, అవి నా డబ్బులు, నేనే పాడేసినాడ.
ఏయ్, ఇవి నా డబ్బులు అంటే అర్థమైతలేదా నీకు? ఇవి నావి, నేను పొద్దున పాడేసుకున్నా ఈడ. అమ్మా, నా డబ్బులకి ఎసురు పెట్టినావా నువ్వు?
ఆంటీ, జరసేపు కూల్గా అండి, ఇది ప్రాంక్. మేము ప్రాంక్ వీడియోలు చేస్తూ ఉంటాం యూట్యూబ్లో. మేము సిటీ నుంచి వచ్చి రోడ్డు మీద డబ్బులు వాడేసినాము. ఆ డబ్బులు చూసి పల్లెటూరులో ఎట్లా రియాక్ట్ అవుతారు అనేది మా వీడియో అంతే. ఇప్పుడు మేము డబ్బులు పాడేసింది, మీరు వచ్చి తీసుకెళ్ళింది మొత్తం రికార్డ్ అయిందా ఆంటీ వీడియోలో.
అంటే పొద్దుగాల నేను పాడేసుకున్న డబ్బులు మీరు తీసుకొని మళ్ళీ మీరే రోడ్డు మీద పడేసి మళ్ళీ నా డబ్బులు నాకే ఇచ్చి మళ్ళీ ప్రాంక్ వీడియోలు అంటారా? మీకెంత ధైర్యం అసలు?
ఓ ఆంటీ, మాకు దొరికిన డబ్బులు కాదవి, మా సొంత డబ్బులు అవి.
నీ ముఖం చూస్తుంటేనే దొంగ కోళ్ళు పట్టే ముఖం లక్కనే ఉంది. ఆగు, నీ పని చెప్తా. నా డబ్బులు కొట్టేసి నాకే ఇచ్చి మళ్ళీ ప్రాంక్ అంటావా నువ్వు? నిన్ను చెట్టుకి కట్టేపిచ్చి మా ఊరోళ్ళందరితో గుడ్లతో టమాటాలతో కొట్టిస్తా. ఆగు, పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టిస్తా.
నీకో పెద్ద దండమే తల్లి, డబ్బులే కదా, పోతావాయా తీసుకోపో.
అమ్మా, ప్రాంక్ అంట ప్రాంక్. ఇప్పుడు బాగా అయింది వీళ్ళకి. ఈ డబ్బులతో మంచి పట్టు చీర కొనుక్కుంటా పొయ్యి.
ఆ ఆంటీ నన్ను మోసం చేసి 5,000 తీసుకెళ్ళింది. నేనే అందరిపైన ప్రాంకులు చేస్తే ఆ ఆంటీ నా పైన ప్రాంక్ వేసింది. నాకు 5,000 బొక్క. ఏం కాదులేరా, ఇంకో ప్రాంక్ చెయ్యి. అమ్మో వద్దబ్బా, ఒక ప్రాంకుకే దిమ్మ తిరిగింది. ఈ పల్లెటూరులని తక్కువ అంచనా వేయకూడదు అస్సలు. ఒక్కరు అట్లా ఉన్నారని అందరూ అట్లే ఉంటారా ఏమన్నా? ఏం కాదులే, ఇది ఒక్కసారి ట్రై చెయ్యి. అంతే అంటావా? అంతేరా మరి, ఇంత దూరం వచ్చినాం సిటీ నుంచి, ఒక ప్రాంక్ అన్నా మంచి చేసిపోదాం. సరేలే, నువ్వు ఆ మూలకు పోయి వీడియో రికార్డ్ చేయిపో.
ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రాంక్ ఏంటంటే, నా చేతిలో వంకాయ బోనం ఉంది. రోడ్డు మీద పెట్టి ఎవరైనా వచ్చేటప్పుడు దీన్ని అంటిస్తా. ఈ వంకాయ బోనం అంటించినప్పుడు అవతల వాళ్ళ రియాక్షన్స్ ఎట్లున్నాయో చూద్దాం. ఫ్రెండ్స్, ఆ సందుకాడ ఎవరో వస్తున్నారు. మనం వంకాయ బోనం అంటిద్దాం. అమ్మో, ఎవరు రోడ్డు మీద వంకాయ బోనం అంటించినారు? ఇప్పుడు నేను అవతలకి పోతే డమ్మని పేలుతుందేమో. పేలిన తర్వాత నన్న పోదామంటే ఎంతసేపటికి పేలుతలేదు అది. యా పనికి మాలిన కొడుకు అంటించినాడో రోడ్డు మీద వంకాయ బాముని. ఎట్లా పేల్తలేదు కదా, పోదాంలే ఇంకా. ఓ ఆంటీ, ఆగండి కొంచెం. ఏరా, నువ్వేనా ఆడ వంకాయ బోనం అంటించింది? నేను కాదా ఆంటీ, ఎవరో అంటించిపోయినారు. అది పేలుతుందేమో, మీరు రావద్దు ఇప్పుడే. నేను చాలాసేపటి నుంచి చూస్తున్నా, అది ఆ పేల్తలేదు. నేను పోతలే ఇట్లా సైడ్కి. వద్దా ఆంటీ, నేను చెప్పేది వినండి, ఇప్పుడే పోవద్దు, కొద్దిసేపు ఆగండి. ఏం కాదులే. అయ్యో ఆంటీ, పేలిందా? యా పనికి మళ్ళా సన్నాసి పెట్టినాడో ఏమో రోడ్డు మీద వంకాయ బాణం. నేను చెప్పినా కదా ఆంటీ, ఇప్పుడే రావద్దు రావద్దు అని. మీరే నా మాట వినకుండా వచ్చినారు. ఇప్పుడు చూడు, ఈ వంకాయ బోనం చాలాసేపటి నుంచి పేలకుండా నేను వచ్చినప్పుడే వేలింది. ఈ వంకాయ బోనం ఈడ పెట్టినోడిని మాత్రం ఊరికే వదిలిపెట్టాను. నా మొగుడు ఎస్ఐ, ఎట్లన్నా కానీ వాళ్ళని పట్టుకొని బొక్కలు దోయిస్తా. వామ్మో, ఈరోజు పొద్దున్న లేచి ఎవరి ముఖం చూసినానో ఏమో, ప్రాంకులన్నీ బెడ్సి కొడుతున్నాయి. ఇంకొద్దిసేపు ఇన్నే ఉంటే నిజంగా జైలుకి పోయి ఊచాలు లెక్క పెట్టాలి. రే మామ, మనం తొందర పోదాం పా ఇటు నుంచి. విన్నావు కదా, ఆమె మొగుడు ఎస్ఐ అంట. ఆ వంకాయ బోనం మనమే పెట్టినామని తెలిస్తే మనల్ని బొక్కలు దోస్తారు.
రేయ్, ఎవర్రా మీరు కొత్తగా కనబడుతున్నారు ఊర్లా? ఎప్పుడు చూడలే.
అది మేము ఒక చిన్న పని మీద ఈ ఊరికి వచ్చినాం.
కొంపదీసి రోడ్డు మీద వంకాయ బోనం మీరే పెట్టినారా?
వంకాయ బోనమా? వంకాయ బోనం ఏంది?
ఎవడో పనికిమాలిన సన్నాసి రోడ్డు మీద వంకాయ బోనం పెట్టి పోయినాడంట. నా పెళ్ళాం వస్తుంటే నా పెళ్ళాం మీద పేలింది అది. వాళ్ళకి ఎంత ధైర్యం ఉంటే ఒక ఎస్ఐ భార్య మీదనే వంకాయ బోనం వేస్తారు. ఈ ఊర్లో సీసీ కెమెరాలు ఉన్నాయి, దానిలో పోయి చూస్తే ఎవరు ఆ బోనం పెట్టినారో అన్నీ తెలుస్తాయి.
ఇంకా మనం ఈయనే ఉన్నామనుకో, వాళ్ళకి దొరికితే పిచ్చి కుక్కల్ని కొట్టినట్టు కొడతారు మనల్ని. పారిపోదాం పదరా.
Run.
Hello friends, ఈ వీడియో నేను జస్ట్ ఫన్ కోసం మాత్రమే చేసినాను. ఇలాంటి ప్రాంక్స్ మాత్రం మీరు చేయొద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు సపోర్ట్ చేయొచ్చు కదా, please. Thanks for watching. Bye bye.